Hi.
Hi friends, welcome to Aruna kitchen and tips. ఈరోజు మా ఫ్రెండ్ అయితే మణిద్వీపవర్ణన లలిత సహస్ర పారాయణం చేసుకుందనమాట. ఎలా జరిగిందనేది ఇప్పుడు మీతో షేర్ చేస్తానండి. అలాగే ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్ అయితే చూపిస్తాను చూడండి. మా ఫ్రెండ్ వాళ్ళు ఈ గృహప్రవేశం అయితే వర్క్ అంతా కంప్లీట్ అవ్వకముందే గృహప్రవేశం అయిందనమాట. ఇప్పుడు వర్క్ అంతా కంప్లీట్ అయ్యాక చాలా నీట్గా ఏది ఎక్కడ ఉండాలి, ఏ ప్లేస్లో ఏది ఉండాలి అన్నీ చాలా ప్లాన్గా డిజైన్ చేయించుకుంది. అందుకే ఇప్పుడైతే ముందుగా హోమ్ టూర్తో వచ్చేసానండి. అది మా హోమ్ కాదు, మా ఫ్రెండ్ వాళ్ళ హోమ్ అనమాట. చాలా నీట్గా చాలా బాగుంది. ఇది హాలు. హాల్లోనే దేవుడు రూమ్ అయితే వచ్చిందండి. అంటే విడిగా సపరేట్గా అయితే రాలేదు, వాళ్ళు విడిగా వర్క్ అయితే చేయించుకున్నారు దేవుడి రూమ్కి. అలాగే మధ్యలో ఆర్చి వచ్చింది, అంటే డివైడ్ చేశారనమాట. హాల్ అయితే పొడవుగా వచ్చింది, దాని మధ్యలో డివైడ్ చేసి ఇలా ఒక ఆర్చి పెట్టి ఒకవైపు హాల్ ఇంకొక వైపు డైనింగ్ హాల్ కింద డివైడ్ చేశారండి. అలాగే వాల్కున్న ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా అమెజాన్లోనూ ఆర్డర్ పెట్టారంట. లింక్ కూడా పెట్టమని నాకైతే చాలా బాగా నచ్చాయండి. అలాగే ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాము. బెడ్రూమ్లు రెండు ఎదురెదురుగా ఉన్నాయి. చూసారు కదా, పేరెంట్స్ అందరూ కూడా పూజల్లో హడావిడిగా ఉంటే పిల్లలందరూ మొబైల్స్లో హడావిడిగా ఉన్నారండి. ఇప్పుడు అదే డైలాగ్ కొట్టాను అనమాట నేను అక్కడ. అందుకే గబగబా మొబైల్స్ అయితే దాచేసి ఎవరికి వాళ్ళు పక్కకి సపరేట్గా వెళ్ళిపోతున్నారు. ఇంకా పేరెంట్స్ వీళ్ళని పట్టించుకోకపోతే వీళ్ళకి ఇంకా మొబైల్తోనే కూర్చుంటారు కదండి పిల్లలు. అలాగే ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చేసాము. చూసారు కదా, మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా ప్లాన్గా చాలా నీట్గా చేయించుకున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. ఇప్పుడు మనకి హౌస్ చూపిస్తుంది కదా, హాయ్ చెప్తున్నారు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి, అలాగే వాళ్ళ అబ్బాయి అనమాట. ఇదైతే డైనింగ్ హాల్ అని ఇలా సపరేట్గా చేయించుకున్నారండి. చాలా నీట్గా బాగుంది కదా. అలాగే ఇది వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్ ప్లేస్ చిన్నదైనా కానీ అన్నీ కూడా ఏది ఎక్కడ పెట్టుకోవాలనేసి అన్నీ ప్లాన్గా చేయించుకోవడం వల్ల కిచెన్ కూడా ఏమి చిన్నగా అయితే ఏమీ అనిపించడం లేదండి. అలాగే ఇప్పుడు ఆర్చి చూపిస్తాను చూడండి, బాగుంది కదా. ఇలా ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే మా ఫ్రెండ్ అయితే ఇంకొకటి కొత్తగా ప్లాన్ చేశారనమాట. నాకు బాగా చాలా బాగా నచ్చింది. ఏంటంటే ఇది కిటికీ అనమాట. ఆ కిటికీకి మామూలుగా అయితే ఆ విండోస్ పక్కనే మన గ్రిల్స్ అయితే వచ్చేస్తాయి. కానీ వీళ్ళు కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత గ్రిల్స్ పెట్టారనమాట. ఆ గ్యాప్లో గ్రానైట్ రాయి అన్ని వేయించి ఇలా మొక్కలు అయితే పెట్టుకుంటారటండి. ఈ ప్లాన్ అయితే నాకు చాలా చాలా నచ్చింది. ఎవరైనా చేయించుకోవాలనుకుంటే ఆ ప్లాన్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మనకి మొక్కలు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు అని అయితే మనం బాధపడవసరం లేదు. ఇలా కిటికీలోంచి కొంచెం దూరంగా గ్రిల్స్ పెట్టించుకుని కొంచెం గ్యాప్ ఇచ్చి ఆ గ్యాప్లో గ్రానైట్ రాయి వేయించుకుని దానిపైన అయితే మొక్కలు కుండీలు పెట్టేసుకోవచ్చు.
అలాగే ఇప్పుడు చూసారా, వాళ్ళ అమ్మాయి అయితే వచ్చిన అందరికీ కూడా బొట్లు అయితే పెడుతుందండి, వాళ్ళ అమ్మ పూజ చేసుకుంటుందని చెప్పి. ఇంకప్పుడు వంటగదిలో మా హడావిడి చూడండి. మేమందరం కూడా ఇంతకుముందు చాలాసార్లు వీడియోలో చెప్పాను కదా, ఇంకొక అపార్ట్మెంట్లో మేము రెంట్కున్నప్పుడు ఫ్రెండ్స్ అని చెప్పి, ఎక్కడ ఏ ఫంక్షన్ అయినా సరే హడావిడంతా మాదేనండి. ఇంకా మా ఇల్లు లేదా మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు, ఇంకా వేరే వాళ్ళ ఇల్లు అని అయితే ఏమీ చూడమన్నమాట. ఎక్కడికి వెళ్ళినా సరే అందరం ఇలా హడావిడిగా ఏదో మన ఇంట్లోనే ఏదో పూజ అవుతుంది అనేసి అన్నట్టుగా అందరూ కూడా ఏదో ఒక అలా హెల్ప్ చేస్తూ ఉంటాము. చాలా చక్కగా ఎవరు ఎక్కడున్నా సరే ఇలాంటి పారాయణం అప్పుడు కానివ్వండి, ఏదైనా ఫంక్షన్ అప్పుడు కానివ్వండి, అందరూ ఇలా కలుసుకొని ముచ్చట్లు అయితే పెట్టుకుంటాము. ఏదో ఒక ఫ్యామిలీలాగా అయితే అందరం కలిసిపోతామండి. ఇంకా ప్రసాదాలన్నీ ప్యాక్ చేసేసిన తర్వాత మేమైతే పూజ దగ్గరికి వచ్చేసాము. చూసారు కదా, మా ఫ్రెండ్ చేత ఇంకొక ఫ్రెండ్ కవిత అనమాట, వాళ్ళైతే బ్రాహ్మణ్స్ అనమాట, తనే దగ్గరుండి అయితే పూజ అంతా కూడా చేయిస్తుందండి. ఇంకా మేమందరం కూడా ఇంతకుముందు మేము ఉన్న అపార్ట్మెంట్ వాళ్ళమే. ఇంకా అందరం కూడా కూర్చుని ముందుగా మణిదీప వర్ణన పారాయణం అయితే చేసుకుంటున్నాము. ఏంటంటే మా ఫ్రెండ్ 32 పువ్వులతో ఇంతకుముందు మణిదీప వర్ణన పూజ అయితే కంప్లీట్ చేసేసింది. ఇంక ఈ రోజు అయితే ఒక్కసారి మాత్రమే మేము మణిదీప వర్ణన పారాయణం అయితే చేస్తున్నామండి. అంటే 32 రకాల పువ్వులు, ఎప్పుడు ఏ పువ్వు కనిపిస్తే ఆ పువ్వులు తీసుకొచ్చి 32 పువ్వులు తీసుకొచ్చి ప్రతిరోజు కూడా ఇలాగా పారాయణం అయితే చేసుకుందండి. అలా 32 పువ్వులు పూర్తి అయ్యేంత వరకు తను పారాయణం చేసుకుంది. అంటే కొత్తగా ఇల్లు కట్టుకున్నారు కాబట్టి ఆ 32 రకాల పువ్వులు తీసుకొచ్చి తనైతే మణిదీప వర్ణన పారాయణం చేసుకుంది. అలాగే ఇంకొక ఫ్రెండ్ అయితే ఇప్పుడు లేట్గా వచ్చిందనమాట, తనే వీడియో తీస్తున్నాను. ఇంకా మణిదీప వర్ణన పారాయణం అయితే జరిగిందండి. అంటే ఒకసారి మాత్రమే పారాయణం చేసాము. ఆల్రెడీ తను 32 సార్లు పారాయణం అయితే చేసేసుకుంది కాబట్టి ఇంకా మణిదీప వర్ణన పారాయణం అయిన తర్వాత మళ్ళీ అందరం కూడా లలితా సహస్ర పారాయణం అయితే మొదలుపెట్టామండి. అయితే ఈ మణిదీప వర్ణన పారాయణానికి అమ్మవారికి 5 రకాల నైవేద్యాలు అయితే రెడీ చేసి ఇంకా పారాయణం అంతా పూర్తయిన తర్వాత అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పించేశారు. నైవేద్యం సమర్పించిన తర్వాత తాంబూలం సమర్పించి అమ్మవారికి హారతి అయితే ఇచ్చారండి. ముందైతే నేను ఇలా ఫుల్ లెంత్ వీడియో తీద్దామని అనుకోలేదు, చిన్నగా వాళ్ళ హోమ్ టూర్ చేసేద్దాము షార్ట్ తీసా అనుకున్నానండి. కానీ పూజ అంతా కూడా చాలా చక్కగా చాలా బాగా జరిగింది. అందుకే మళ్ళీ నేనైతే ఇంకా పూర్తిగా వీడియో తీసి అందరికి అప్లోడ్ చేద్దాము, ఈ మణిదీప వర్ణన పారాయణం అన్నీ తెలుసుకుంటారు అని చెప్పి పూర్తి వీడియో అయితే పెడుతున్నానండి. చూసారు కదా, అంటే కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు అలాగే ఏదైనా కోరుకున్న వాళ్ళు తప్పకుండా మణిదీప వర్ణన పారాయణం చేసుకోండి. అమ్మ అనుగ్రహం అయితే తప్పకుండా కలుగుతుంది. చూసారు కదా, అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో, నాకైతే చాలా బాగా నిండుగా అయితే అనిపించారండి. అందుకే వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా మా వాళ్ళు అందరూ ఊరుకుంటారా, అందరూ ఒక దగ్గరికి చేరి ఇంకా మామూలుగా అయితే అల్లరి ఉండదండి. అంటే మా ఫ్రెండ్ ఇంకా పారాయణం చేసి అలసిపోయాం కదా అని చెప్పి అందరికీ మజా డ్రింక్ అయితే తీసుకొచ్చి ఇచ్చింది. అది కూడా తాగకుండా అందరం కూడా మాకు మజా ఇచ్చింది అని చెప్పి ఆ వీడియోలో కనిపించాలని ఒకళ్ళైతే ఇచ్చిందని చెప్పడం, ఇంకొకళ్ళైతే మాకు రాలేదు మాకు ఇవ్వలేదు అనేసి అలా జోకులు అయితే వేసుకుంటా కూర్చుని కొంచెం సేపు ఇలాగా ఫోటోలు, వీడియోస్ అన్నీ కూడా తీసేసుకున్న తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్ అయితే పాపం మార్నింగ్ నుంచి తనైతే ఫాస్టింగ్ ఉందండి. ఆ ఫాస్టింగ్లో కూడా అందరికీ చాలా ఓపికగా ఏది ఎక్కడ లోటు రాకుండా అన్నీ కూడా సమకూర్చారనమాట. ఇంకా పారాయణం అంతా పూర్తయిన తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ కూడా తాంబూలాలు అయితే ఇస్తుందండి. తాంబూలాలతో పాటు ఒక బౌల్ కూడా గిఫ్ట్గా ఇచ్చిందనమాట. ఇవన్నీ కూడా నేను షార్ట్ వీడియోలో తీసాను. ఇంకా మామూలుగా హోమ్ టూర్ లాగా చేద్దామని అయితే అనుకోలేదండి. ఏదో చిన్నగా ఒక వీడియో చేద్దామని చెప్పి అలా అక్కడక్కడ చిన్న చిన్న ఈ క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశాను. చాలా చక్కగా ఈ మణిద్వీపవర్ణన పారాయణం అయితే జరిగిందండి. చూసారు కదా, ఇంకొక ఫ్రెండ్ వచ్చి వెనకాల ఇంకొక ఫ్రెండ్కి అయితే కొమ్ములు పెడుతుంది. ఇంకా మా అల్లరి అయితే ఇలానే ఉంటుందండి. ఎక్కడున్నా సరే మేమందరం ఇలాగే చాలా సరదాగా చక్కగా ఉంటాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్ అనమాట. చాలా బాగుంది కదా. ఎవరైనా ఇలా చూసి ఒక ప్లాన్, ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పి ఇవన్నీ చూపించాను అనమాట. నాకు ఆ మొక్కల ఐడియా అయితే చాలా చాలా నచ్చిందండి. ఇలా చూపించడం వల్ల ఎప్పుడైనా ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని చెప్పి హోమ్ టూర్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye friends.